బిజినెస్ చేసే వాళ్ళకైతే మన దగ్గర మంచి అవకాశం ఉందండి. ఏంటంటే మీరు బిజినెస్ చేయాలనుకుంటే ఎక్కువ అమౌంట్ పెట్టాలనుకుంటారు, లక్ష, రెండు లక్షలు, యాభై వేలు అలా పెట్టాలని ఆలోచిస్తారు కదా. మన దగ్గర బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మినిమం ఇరవై ఐదు వేలు ఉంటే సరిపోతుంది. పదివేలలో కూడా స్టార్ట్అప్ చేయొచ్చు, కానీ ఏమంత కలెక్షన్ రాదు. కాబట్టి మినిమం ఇరవై ఐదు మన దగ్గర ఒక ప్యాకేజ్ ఉంది. ఆ ఇరవై ఐదు వేలలో sarees వస్తాయి, కుర్తీస్ వస్తాయి, సూట్స్ వస్తాయి, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన అన్ని కలెక్షన్ వస్తాయి. అన్ని వస్తాయి కానీ సింగిల్ అయితే రావు. ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం ఇరవై ఐదు వేల ప్యాకేజ్. ఈ ప్యాకేజ్ వచ్చేసి సంక్రాంతి వరకు ఉంటుంది కాబట్టి మీరు మిస్ చేసుకోకండి. మీకు ఒకవేళ బిజినెస్ చేయాలని ఐడియా ఉన్నా, లేదు మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంది టెస్ట్ చేయాలనుకున్నా కూడా ఇరవై ఐదు వేలు అయితే ఆర్డర్ పెట్టేసేయండి. ఆ ఇరవై ఐదు వేల ప్యాకేజ్ కూడా మన దగ్గర టూ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ ఉంది. అది కూడా సంక్రాంతి వరకు ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మీకు బిజినెస్ చేయాలని ఐడియా ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, లేట్ చేయకుండా వెంటనే కాల్ చేసేయండి. మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కరు కాల్ చేస్తున్నారు, సింగిల్ కోసం కాల్ చేస్తున్నారు. సింగిల్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు. మనదంతా హోల్సేల్, మెయిన్ గా హోల్సేల్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఏ తీసుకున్నా కూడా చాలా క్వాంటిటీలో తీసుకోవాలి. మీకోసం తక్కువ అమౌంట్ లో అయితే ఇరవై ఐదు వేలు అని మినిమం చెప్పాం కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు వేలు తీసుకోండి. ఈ రోజు ప్రత్యేకంగా మీకోసం కుర్తీ కలెక్షన్ తీసుకొచ్చాను, అవైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ చేయకుండా చూడండి. ఈ రోజు కుర్తీ కలెక్షన్ లో మన దగ్గర కుర్తీ కలెక్షన్ అరవై ఐదు రూపాయలలో స్టార్ట్ అవుతుంది. అరవై ఐదు రూపాయలలో వచ్చేసి ఒకటే సైజ్ ఉంటుంది. Different different designs, different different colours అయితే ఉంటాయి. చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. మన దగ్గర సంక్రాంతి కోసం చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా త్రీ పీస్ ఉన్నాయి, టూ పీస్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, జీన్స్ టాప్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూపించాలంటే మినిమం త్రీ డేస్ అయినా పడుతుంది. రెగ్యులర్ కంటిన్యూ వీడియో అయితే త్రీ డేస్ అయినా పడుతుంది. మనం అంత లాంగ్ వీడియో అయితే చేయలేం కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ ఈ రోజు అయితే చూపిస్తాను. ప్రత్యేకంగా మీకోసం కొన్ని కలెక్షన్ చూపిస్తాను ర్యాండమ్ గా. మీకు ఒకవేళ నచ్చినట్టయితే దీన్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఇంకా కలెక్షన్ చూడాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. ఈ కలెక్షన్ చూడండి, నేవీ బ్లూ లో వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ మీద త్రీ పీస్ కలెక్షన్. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పట్టా, నాజ్మిన్ దుప్పట్టా. పేరుకు తగ్గట్టుగా చాలా నాజుగ్గా ఉంటుందండి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సింగిల్ టాప్ కావాలి అనుకుంటే మన దగ్గర ఇలా సింగిల్ టాప్ కూడా ఉంటుంది. చూడండి, మనకు వీ గల్లా డిజైన్ చేశారు. క్లాత్ అయితే కాటన్ అండి, చాలా హైలైట్ గా ఉంటుంది. ఇలా సింగిల్ లో ఉన్నాయి, టూ పీస్ లో ఉన్నాయి, త్రీ పీస్ లో ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను చూపించే కలెక్షన్ కాకుండా ఇంకా చూడాలి అంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. ఇది చూడండి, చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ లో ఉంటుంది. మొత్తం క్యాప్సూల్ ప్రింట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మొత్తం కూడా మనకు మగ్గం వర్క్ డిజైన్ చేశారు, అలాగే లోపల లైనింగ్ కూడా ఉంటుంది. With bottom with dupatta, dupatta కూడా చందేరి దుప్పట్టా. మొత్తం కూడా నాలుగు వైపులా మనకు జకాట్ డిజైన్ ఉంటుంది, మధ్య మధ్యలో బుట్టీస్ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది కూడా నేవీ బ్లూ లో రియాన్ ఫ్యాబ్రిక్ మీద టాప్ బాటమ్ దుపట్టా collection అండి. ఇలా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కాబట్టి ఫెస్టివల్ కోసం మీకు ఒక మంచి యూనిక్ కలెక్షన్ కావాలి అంటే కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇలా వర్క్ లో కావాలి అనుకున్నా, ఫ్యాన్సీలో కావాలనుకున్నా కూడా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఆర్గెంజా దుపట్టా డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ట్రెడిషనల్ గా కావాలి అంటే ఈ కలెక్షన్ బాగుంటుంది. విత్ కాలర్ లో సింపుల్ గా చాలా హైలైట్ గా ఉందండి. దీని బాటమ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీ బిజినెస్ కి ఇవన్నీ కలెక్షన్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మిస్ చేసుకోకండి. మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మెయిన్ గా వచ్చేసి మన దగ్గర ప్యాకేజ్ నడుస్తుంది కాబట్టి ప్యాకేజ్ లో వచ్చేసి ఓన్లీ మొత్తం కుర్తీసే కావాలంటే కుర్తీస్ కూడా తీసుకోండి. లేదు వీటితో పాటు మీకు sarees కూడా కావాలి అంటే sarees కూడా అయితే ఆర్డర్ పెట్టేసేయండి. ఇంకా కలెక్షన్ చూడాలి కావాలి అంటే మాత్రం వెంటనే సూరత్ కు వచ్చేసేయండి. సూరత్ కు వచ్చినట్టయితే నేను ఈ కలెక్షన్ చూపిస్తున్నాను కదా, ఇది కాకుండా ఇవన్నీ కలెక్షన్స్ మీరు ఒకటే రోజులో అయితే ఒకటే గంట రెండు గంటల్లో అయితే చూడొచ్చు. మెయిన్ గా నేను చూపించిన దానికన్నా ఇక్కడికొచ్చి మీరు చేతితోటి పట్టుకొని కళ్ళతోటి చూసినట్టయితే కలర్ తెలుస్తుంది, క్లాత్ కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు ఇంకా ఎక్కువ ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. చూడండి, సింగిల్ కుర్తీస్ లో అయితే మన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఒక్కో డిజైన్ ఒక్కో డైమండ్ లో అయితే ఉంటుంది. టీనేజర్స్ కి అయితే చాలా బాగా ఉంటుంది ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ మన దగ్గర ఎంత బాగుంటుందంటే నేనైతే వీడియోలో చూపించిన దానికన్నా నేరుగా చూసినట్టయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఫ్యాన్సీ టైప్ లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. మన దగ్గర ట్రెడిషనల్ గా కావాలనుకున్నా, పార్టీ వేర్ గా కావాలనుకున్నా, పండుగల కోసం కావాలనుకున్నా, మీకు ఎలాంటి కుర్తీ కలెక్షన్ కావాలనుకున్నా కూడా అన్ని కుర్తీ కలెక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రతిదీ మీకు నచ్చినట్టుగా డిజైన్ చేస్తున్నాము. కేవలం మీరు ఆర్డర్ పెట్టడమే, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోవచ్చు. మినిమం ఇరవై ఐదు వేల ప్యాకేజ్, అది కూడా టూ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ తోటి. మిస్ చేసుకోకండి. ఇలాంటి ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. ఫెస్టివల్ సందర్భంగా వస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోకండి. వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. సూరత్కి వస్తే ఒకసారి విజిట్ చేయండి. సూరత్ కి రావాలి అంటే సంక్రాంతి ఇంకా వన్ మంత్ ఉంది కాబట్టి వెంటనే టికెట్ బుక్ చేసుకోండి. మన షాప్ కి అయితే వచ్చేసి సూరత్ కి రావాలంటే వెంటనే టికెట్ బుక్ చేసుకోండి. సూరత్ కి వచ్చేసేయండి. స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మన ALOK TEXTILE HUB నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది. వెంటనే కాల్ చేసేయండి. మా స్టాఫ్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ మీరు తీసుకెళ్లొచ్చు. మినిమం ఇరవై ఐదు వేలు కాకుండా ఇరవై ఐదు లక్షల కలెక్షన్ కూడా మీరైతే తీసుకెళ్లొచ్చు. మీ బిజినెస్ గ్రో చేసుకోవచ్చు. మీరు ఇరవై ఐదు వేల పెట్టుబడి పెట్టినట్టయితే మినిమం యాభై వేలు అయితే ఖచ్చితంగా లాభం వస్తుంది. ఇలా లాభాలే లాభాలు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బిజినెస్ స్టార్ట్అప్ చేసేయండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Take care, bye.